వాళ్ళకి అవకాశాలు వస్తాయి, పార్టీ ఇంకా పైకి పోతుంది. ఈరోజు మోదీ మన తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ అభివృద్ధి పడుతున్నది, భారతదేశంలో నంబర్ వన్ అవుతున్నది, బీఆర్ఎస్ అని పెట్టుకున్నాడు, ఏడ ప్రధానమంత్రి అవుతాడని చెప్పి మా దాంట్లో మాకే చిచ్చులు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు వెళ్ళిపోయినారు. ఎంతమంది ఉన్నారో అంతమంది వెళ్ళిపోతే మాకు మళ్ళా కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది. మే మా అట్లాంటి నికాసరైన వాళ్ళకి టైం ఎప్పుడు ఇస్తారు? ఇట్లాంటి దొంగలను నమ్ముకున్నారు కాబట్టి ఈరోజు పార్టీ ఇట్లాంటి స్థితికి తీసుకొని వచ్చిండ్రు.
ఉమ్. కానీ కేసీఆర్ చాలా వరకు యూత్, యంగ్ పర్సన్ అని చెప్పేసి చాలా మర్యాదతో వాళ్ళకు చాలా సపోర్ట్ చేసిండు. ఇప్పటి వరకు మనం చూస్తూ ఉంటే చాలా వరకు సపోర్ట్ చేసిండు. అట్లాంటిది వీళ్ళు రాజీనామా చేసి బీజేపీకి వెళ్ళడం చూస్తూ ఉంటే అంటే వీళ్ళు స్వార్థం కోసం రాజకీయం చేస్తున్నారు అనుకోవచ్చా మనం?
స్వార్థమనే కదా ఇక్కడ ఒకటే కనిపిస్తుంది కదా.
ఉమ్. ఉమ్.
పార్టీ ఎక్కడన్నా మాట్లాంటి వాళ్ళు మేమేమో మేము రోడ్డు మీద నిలబడి కూడా మెడలు కోసుకుంటాం. నాలుగు నేను మొన్ననే మల్లన్నకి చెప్తాం, మేము ముఖం మీద చెప్పి రేవంత్ రెడ్డిని ఈరోజు తిడుతున్నాం. మాట్లాంటి వాళ్ళు ఎక్కడ పోవాలి, వీళ్ళు అట్లాంటి దొంగలు ఎక్కడ పోవాలి? అవకాశవాదులు వీళ్ళు. అవకాశవాదులకు రాజ్యం పట్టాభిషేకం చేస్తే వాడు కుక్క కుక్కను తీసుకొని సింహాసనం మీద కూర్చోబెడతావు తమ్మి, అది ఎన్ని రోజులు కూర్చుంటుంది? బిర్యానీ పెట్టినన్ని రోజులు కూర్చున్నది కుక్క. వీళ్ళంతా కుక్కలు, బిర్యానీ తిన్నారు, అయిపోయింది బిర్యానీ, ఇప్పుడు ఏమి కనిపిస్తలేదు, ఖాళీ ఉన్నది. కాబట్టి ఎవడు పెడుతుండో వాని దగ్గరికి పోతుండ్రు ఈ కుక్కలు.
ఉమ్. సో కవిత గారు చెప్పినట్టు దయ్యాలు ఉన్నది పార్టీ.
దయ్య ఖచ్చితంగా చెప్పిండ్రు. పార్టీలా పార్టీ మంచిగా కావాలి, పార్టీ పరిశుద్ధం కావాలంటే ఈ దయ్యాలన్నీ పోవాలి మంచిగా. మళ్ళా బాపు కేసీఆర్ లక్ష్మీ ఇప్పుడు చేపించింది కదా చండీ యాగం, అట్లాంటివి అట్లాంటి పూజలు చేపించుకుంటాం మేము అందరు.
ఉమ్.
ఈ మూడేళ్ళలో ఎవడోడు పోయిండు, వాళ్ళందరూ పోయిన తర్వాత పూజలు చేపించి మంచిగా శుద్ధి చేపించి మళ్ళీ పార్టీలో మేము అందరం, ఎందుకంటే యాభై సంవత్సరాలు ఉండేది ఇది మన పార్టీ. ఇప్పుడు ముఖ్యమంత్రి లాగా యాభై సంవత్సరాలు ఉంటాం.
ఉమ్.
యాభై సంవత్సరాలు కాంగ్రెస్ బీజేపీని బొందబెట్టేసిండు రేవంత్ రెడ్డి.
ఉమ్.
బీజేపీ తరఫు నుంచి అయితే ముఖమే లేదు, రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్ను బొందబెట్టిండు. రెండేళ్ల నుంచి ఏం పీకిండాడు?
ఉమ్.
ఢిల్లీలో మళ్ళీ ఉన్నాడు ఇప్పుడు బీసీల కోసం. బిడ్డ బీసీలది తీసుకొనే రావాలి నువ్వు, అట్లయితేనే కలెక్షన్లు పెట్టాలి, లేకుంటే పెట్టొద్దు. ఈడ మొహం లేదు ఈడ ఇప్పుడు వానికి. ఆ ముఖం ఏమి ఏ సంక్షేమ పథకం ఇచ్చిండమ్మా బాపు కేసీఆర్? ఏమి ఇచ్చిండు చెప్పండి? ఒక్క లక్ష రూపాయలు ఇస్తా అంటే తులం బంగారం, ఏడ మూడు లక్షల మంది పిల్లే పెళ్ళిళ్ళని మూడు లక్షల తులాలు అప్పున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి. అప్పు పుట్టదంటాడు, అప్పు పుట్టాడు, చెప్పుల దొంగలు అనుకుంటున్నాడు అంటాడు. ఒక ముఖ్యమంత్రి స్థాయికి మాట్లాడే మాటల వాడు. ఏ సంక్షేమం ఇస్తున్నాడు ఇప్పుడు? గురుకులాలలో వంద మంది పిల్లలు చనిపోయినారు. గురుకులం అంటేనే భయపడుతున్నారు. ఒకప్పుడు గురుకులాలలో సీట్లు రాకపోతుండే పది సంవత్సరాలలో, అంత స్థాయికి తీసుకుపోయింది. ఈరోజు ఏడికి దిగజార్చిండు, పిల్లలు చచ్చిపోతున్నారు, పిల్లలు ఉరికిపోతున్నారు. మెడికల్ కాలేజీలు కట్టించిండు, ఎన్ని యాదాద్రి కట్టించిండు, సెక్రటరీ కట్టించిండు. అదే ప్రగతి పదంలో పోయేదాన్ని యాభై సంవత్సరాలకు వెనకకు, ఇరవై సంవత్సరాల వెనకకు తీసుకుపోయిండు. ఎకనామిక్ మొత్తం పడిపోయింది. ఈరోజు కోకాపేట కొండరు కొండ కొండ అక్కడ ఎన్ని ఎంత భూమి అదే చేసేసిండమ్మా.